ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం ఖండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
సంసారార్ణవతారకాయ నమః. జలధి అసలు దానికి ఎక్కడ అవతల ఒడ్డు కనపడదు, దాన్ని అర్ణవం అంటారు. అర్ణవం అంటే సముద్రం. సముద్రానికి అవతల ఒడ్డును నించున్నారనుకోండి, మీకు అవతల ఒడ్డు ఏం కనపడుతుంది? అసలు అవతల ఒడ్డు ఒకటి కనపడితే ఈ అవతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డు అంత దూరంలో ఉంది, మనం ఎలా దాటచ్చని ఆలోచించవచ్చు. అసలు అవతల ఒడ్డే కనపడని దానికి మీరు లోపలికి ఎలా దిగుతారు? దిగడం ఏంటి, దిగిపోయాం. జనన మరణ చక్రంలోకి దిగిపోలా, ఇంకా సంసారం ఎలా దాటుతారు? కానీ ఆయన దాటిస్తారు. సంసారమనబడేటటువంటి అర్ణవము సముద్రమును దాటించగలిగిన వారు. అసలు నిజానికి ఇంకా అంతకన్నా కావలసిన వాడు, అంతకన్నా బంధువు ఎవరుంటారండి? ఆయన ఒక్కరక్కర్లేదు, మిగిలిన వాళ్ళందరూ కావాలంటే మునగడానికి సిద్ధంగా ఉన్నాడని గుర్తు. మిగిలిన వాళ్ళు కావాలి కానంటే ఆయన మాత్రం ప్రధానంగా కావాలంటే దాటిపోతాడని గుర్తు. నీకేం కావాలో నువ్వు నిర్ణయించుకో అని అన్యాపదేశంగా చెప్పడం. సంసారార్ణవతారకాయ నమః.
ఆయన అది అని మనం తెలుసుకుని ఆయన్ని వాడుకోవడం ఒక ఎత్తు. నేనిది, నన్ను వాడుకోండి దాటిస్తాను అని ఆయనే చెప్పడం ఒక ఎత్తు. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనకి ఓడ అంటే ఏమిటో తెలియదు. ఆయన ఒక చోట నిలబడి ఉన్నాడు. ఈలోగా ఎవరో వచ్చి చెప్పారు, ఏమయ్యా ఇవాళ ఇంకో గంటలో ఉప్పెన వస్తోందిట, ఇంకా నీ ఆనవాలు ఉండదు, నువ్వు ఈ గంటలో దాటిపోవాలి, దాటిపోతే దాటిపో, కనీసం అదిగో అంత దూరం నువ్వు వెళ్ళిపోగలిగితే ఉప్పెన దాటి తట్టుకుంటే ఆ తర్వాత అవతల ఒడ్డు చేరుతావు, ముందు వెళ్ళిపో అంటే ఈయనకి ఎలా వెళ్ళిపోవాలంటే తెలియదు, ఓడా తెలియదు ఈయనకి, అలా ఓడ అన్నది ఒకటి ఉంటుందని తెలియదు. ఇప్పుడు ఒక ఓడ వచ్చి రా రా ఎక్కే అంటే ఎందుకు ఎందుకు అంటాడు. అంటే అది ఎక్కితే వెళ్ళిపోవచ్చని ఆయనకి తెలియదు. అప్పుడు ఆయన ఓపిగ్గా ఇది ఓడ, దీనికి ఒక గొప్ప యంత్రం ఉంది, ఇది చాలా వేగంగా వెళ్ళిపోతుంది సముద్రాన్ని దాటి, దీంట్లోకి నువ్వు ఎక్కేస్తే 2 గంటల తర్వాత కదా ఉప్పెన వస్తుంది, గంట తర్వాత ఉప్పెన వస్తే ఇలా ఉందిట అని నువ్వు తర్వాత వినాలి తప్ప అసలు దాని జాడ కూడా నీకు తెలియదు, అంత దూరం తీసుకుపోతుంది. రా ఎక్కు అని చెప్పి ఆ ఓడ వైభవాన్ని ఆయనే చెప్పి ఓడెక్కించుకుని తీసుకెళ్ళిపోయాడు అనుకోండి. ఓడంటే తెలియని వాడికి ఎంత అదృష్టం పట్టినట్టు. అలా వచ్చేస్తోంది ఉప్పెన అని సముద్రపుటొడ్డున నిలబడినటువంటి మనకి దాటించడానికి నేనున్నాను ఓడనని చిన్ముద్ర బట్టి చెప్తున్నారు. జ్ఞానముద్రని బట్టి మూడిటికి సాక్షిని చేస్తాను, పూర్ణత్వం ఇస్తాను, జీవబ్రహ్మైక్య సిద్ధిని కల్పిస్తాను, సమర్థుడైన గురువుని రండి నా చెంతకు, నా పాదములు నమ్మండి, నేను మిమ్మల్ని పైకెత్తుతానని చెప్తున్నారు. చిన్ముద్ర పట్టినటువంటి శంకర భగవత్పాదుల యొక్క లక్షణం మిమ్మల్ని తరింపజేయడానికి నేనున్నాను రండి అని. అయినా ఇన్ని చెప్పినా కూడా నేను ఎక్కనంటే ఏమైతే అదే అయిందిలేండి ఇక్కడే ఉంటానంటే ఉప్పెనే వస్తుంది అంతే, అంతకన్నా ఏం వాడు ఉంటుందా? దానికోసం ఎందరో ఎదురు చూస్తున్నారు, వెళ్ళిపోతుంది. పడవెళ్ళిపోయిందిరా నరుడా, పడవెళ్ళిపోయిందిరా అని ఏడవాలి తర్వాత. కాబట్టి ఆయన పట్టిన చిన్ముద్రే ఎందుకు, ఆయన ప్రబోధం అంతా అదే. కర్మ చెయ్యండి, కర్మ వదిలిపెట్టవద్దు. ఏదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం. కానీ కర్మలు చేయడం దగ్గర పుణ్యం చేశానా, పుణ్యం వచ్చిందా, సుఖపడతానా, స్వర్గలోకానికి ఎడతానా, వచ్చే జన్మలో ఈ పుణ్యం కలిసి వచ్చి బాగా డబ్బు ఉంటుందా, ఉంటే ఏం చేస్తావు, అప్పుడు మళ్ళీ ఖర్చు పెట్టడానికి ఏడవాలి. ఇప్పుడు ఉన్నది, ఇప్పుడు నీ దగ్గర 100 రూపాయలు ఉంటే ఖర్చు పెట్టడానికి బాధ, 1,00,000 రూపాయలు ఉంటే ఖర్చు పెట్టేస్తావా?
100 రూపాయలే ఖర్చు పెట్టలేని దానికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టడానికి చెయ్యి వస్తుందా? కాబట్టి ఇప్పుడు చేసిన దానికి అప్పుడు వచ్చేస్తే ఏం చేస్తావు? అప్పుడు ఈ 100కే ఏడుస్తున్న దానివి ఆ 1,00,000కి ఇంకా ఏడుస్తావు, ఇంకా ఎక్కువ బాధ. కాబట్టి పుణ్యం పుణ్యం అను కొంతవరకు మంచిదే. ఏదో చెయ్యి చాపి బాధపడకుండా హాయిగా జీవితం ఉండాలి అన్న కోరిక వరకు ఉండవలసిందే, తప్పదు ఎవరికైనా. కానీ అసలు మోక్షం పొందడం అన్నది ఒకటి ఉంది కదా, అసలు శరీరం అన్నది లేకుండా ఉండాలన్న దానికి జ్ఞానం కావాలి కదా. వేదము దగ్గర ఆగకు, వేదము చివర ఉన్నదాని దగ్గరికి కూడా వెళ్ళు. వేదాంతము ఉపనిషత్. నేను దాన్ని మీతో చెప్పా, వేదమునకు ముందు సంహితాభాగం ఉంది, అంతా కూడా మంత్రభాగం. అది అన్వయంలోకి వస్తే బ్రాహ్మణం, కోరికల కోసమే యజ్ఞయాగాది క్రతువులు. అది దాటితే అసలు ఈ యజ్ఞం ఎందుకు, యాగం ఎందుకు, ఆరణ్యకం. అది కూడా దాటితే ఉపనిషత్తు. అసలు ఇక నువ్వు ఇటువంటి కోరికలు కోరవలసిన అవసరం లేకుండా సంసార భ్రాంతి పోయి జీవ బ్రహ్మైక్య సిద్ధి కొరకు, శాశ్వత విముక్తి కొరకు మోక్షమును ప్రసాదించగలిగిన జ్ఞానము ఎప్పుడో అప్పుడు తెలుసుకోవాలి. అది ఉన్నదని తెలుసుకుని అది నాకు ఎప్పుడు వస్తుందో అనిపించినా దానికోసం తాపత్రయపడినట్టే. అది ఎక్కడో మొదలైంది అనుకోండి, ఏదో ఎప్పుడో అప్పుడు అనుగ్రహింపబడుతుంది. అడిగిన దాన్ని ఈశ్వరుడు వదిలిపెట్టడం. కాబట్టి కర్మ ఒక్కటే కాదు, కర్మతో పాటు జ్ఞానము కలగాలి. ఇక శరీరము రాకూడదన్న తాపత్రయం కూడా ఉండాలి. మీరు అందుకే శంకర భగవత్పాదుల యొక్క వాంగ్మయాన్ని పరిశీలిస్తే కేవలముగా కర్మలు, కేవలముగా పుణ్యము, కేవలముగా ఏదో ఐశ్వర్య సంపత్తి, ఇది ఒక్కటే మాట్లాడరు. దానితో పాటుగా మనుష్య జన్మలో పొంది తీరవలసిన అత్యంత ప్రయోజనకరమైన విషయములు ఏముంటాయో వాటిని ప్రార్థనలో అడుగుతూ ఉంటారు. అన్నపూర్ణ అని నేను అన్నాను అనుకోండి, ఏమిటి దాని అర్థం? ఆవిడ అన్నం పెడుతుంది, భోజనం పెడుతుంది. ఎవరైనా ఏమడుగుతారా అండి? అమ్మ ఈ పూట పెట్టాను, అమ్మ నేను మా వాళ్ళు అందరం బతికున్నంతకాలం కడుపు నిండా తినేటట్టుగా అనుగ్రహించని అడుగుతారు. ఎందుకంటే ఆవిడని అడిగితే ఆవిడ ఎప్పుడూ పెడుతుంది. ఇవి ఈ పూట పెట్టేది కాదు, ఆవిడ ఎప్పుడూ పెడుతుంది. తల్లి ఎలా పెడుతుందో, భార్య ఎలా పెడుతుందో అలా పెడుతుంది ఆవిడ. తల్లి ఓ పూట పెడుతుందా? తల్లి తానున్నంతకాలం పెడుతుంది. భార్య ఎలా పెడుతుందా? ఓ పూట పెడుతుందా? తాను ఉన్నంతకాలం పెడుతుంది. అట్లాగే అన్నపూర్ణమ్మ ఆవిడ ఉన్నంతకాలం అన్న మాట అన్వయం అవదు, ఆవిడ ఎప్పటికీ ఉంటుంది కాబట్టి ఎప్పుడూ పెడుతూనే ఉంటుంది. అలా పెట్టే అమ్మ దగ్గరికి వెళ్ళి అన్నం అందరూ అడుగుతారు. శంకరాచార్యులు వారు అన్నం ఒక్కటి పెట్టమని అడగలేదు. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి అది అడిగింది శంకరాచార్యులు వారు. ఎందుకు అడిగారు? ఆయనకి లేక. కనీసం శంకరాచార్యులు వారు చేసిన అన్నపూర్ణాష్టకం అని కాశీ వెళ్ళి నేను చదివితే, అమ్మా ఈ అన్నం తింటే ఏమవుతుంది? ఈ శరీరం పెరుగుతుంది. ఎంత పెరిగినా ఏమవుతుంది?
ఆఖరికి మట్టి అయిపోతుంది. కానీ ఈ శరీరంలో ఉండగా పొందిన జ్ఞానం, ఈ శరీరంలో ఉండగా పొందిన వైరాగ్యం ఉత్తమ స్థితికి తీసుకెడుతుంది. అందుకని ఇది పెరగడానికి అన్నం ఒక్కటే కాదమ్మా నేను అడిగేది. అన్నం పెట్టు, బలంగా ఉండాలి, చదవాలి, తెలుసుకోవాలి. అన్నంతో పాటుగా జ్ఞాన వైరాగ్యములు కూడా పెట్టు, నువ్వు పెట్టగలవు. అందుకని జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి. అప్పుడు సంసారార్ణవతారకాయ నమః. ఆయన ఇక్కడుండగా భోగాలు ఒకటి, ఇక్కడ తర్వాత వచ్చే భోగాలు కాదు ఆయన మాట్లాడింది. ఎందుకని అంటే మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, కర్మ సుఖము కొరకు చేయబడుతుంది. ఈ మాట మీరు బాగా పట్టుకోవాలి. ఏ కర్మ మనం చేసినా సుఖము కొరకు చేస్తాం. పాపం అవనివ్వండి, పుణ్యం అవనివ్వండి, మీరు చేసేదంతా సుఖం కోసమే. గోశాలకు వచ్చి కష్టపడ్డాం, గోశాలకు వచ్చి కష్టపడితే పుణ్యం వస్తుందండి. పుణ్యం వస్తే నేను నా పిల్లలు వంశం సుఖంగా ఉంటాం. సుఖం కోసం యజ్ఞం ఎందుకు? సుఖం కోసం. పూజ ఎందుకు? సుఖం కోసం. శరీరం పడిపోతే ఈ పుణ్యం ఏం చేస్తుంది? స్వర్గలోకానికి పంపిస్తుంది, అక్కడ సుఖం. అప్పుడు ఆ పుణ్యం అయిపోతే మళ్ళీ వచ్చి ఇక్కడ పడిపోతావు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ కర్మలు సుఖం కోసం, మళ్ళీ స్వర్గానికి వెడితే సుఖం, మళ్ళీ అవి అయిపోతే మళ్ళీ కింద పడిపోవడం. కర్మ ఎప్పుడూ సుఖం. సుఖం కోసం ఎంతకాలం చేస్తావు, ఎంతకాలం తిరుగుతావు ఇలాగా? ఆ చేయడంలో ఎక్కడో అక్కడ నీడ పాపం కూడా చేస్తావు, అప్పుడు దుఃఖం కూడా వస్తుంది. అసలు ఈ స్థితి దాటిపోవాలంటే జ్ఞానం కావాలి. కాబట్టి కర్మ ఒక్కటి చెయ్యొద్దని నేను అన్నాను, కానీ ఇంకక్కడ ఆగిపోదామని అనుకోకు. అలాగని అయితే జ్ఞానం గొప్పది కదా అని కర్మ మానేస్తానంటావేమో, అసలు నీకు ఆ పాత్రతే రాదు. కర్మ చేయకపోతే పాత్రతే రాదు. కర్మ చెయ్యి, కానీ కర్మ దగ్గర ఆగిపోకు. పండు పిందెక కాయక దొరకాయక పండు. కర్మ వదిలిపెట్టేసి కర్మలు ఎందుకండి, నేను జ్ఞాన మార్గం అండి, నేను పరిశీలిస్తానండి అంటే కుదరదు. అది ఎవరో మహాత్ములకి చెల్లింది, నీకెలా చెల్లుతుంది? నీ స్థితిని బట్టి నువ్వు చెయ్యాలి, చెయ్యవలసిన కర్మ చేయాలి. శంకరులంతటి వారు వేదో నిత్యమధీయతాం తదిదితం కర్మస్వనుష్ఠీయతాం, వేదం ప్రకారం కర్మ చెయ్యి. చేసిన కర్మల దగ్గరే ఆగిపోకు. ఎందుకంటే సుఖం అన్న మాటలో అలా తిరుగుతూనే ఉండి తిరిగి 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 విసుగెత్తిపోతావు ఒకనాడు. బయటంతా ఎండ కాస్తుంటే నువ్వు ఒక్కడివే చల్లగా ఉండిపోతే ఏమనిపిస్తుంది? బాబాయ్ ఎప్పుడన్నా బయటికి వెళ్ళవలసి వస్తే తట్టుకోలేను, కాసేపు పగటిపూట వద్దులే, కాసేపు అలా కాస్త వేడిగాలైనా తగలని, రాత్రి పోని పడుకున్నప్పుడు చల్లగా ఉంటే ఉందంటావు. అంటే ఏదో ఒకనాడు సుఖం మీద నీకు కూడా విసుగొస్తుంది. ఈ సుఖాల కోసం కర్మలు చెయ్యా, సుఖాలు అనుభవించా, ఇంకెంతకాలం తిరగను. ఇప్పుడు ఎంతకాలం తిరగను అంటే తిరగడమే లేకుండా ఉండాలంటే, మోక్షమే రావాలంటే జ్ఞానం కావాలి.
అందుకని కర్మ చెప్పారు, జ్ఞానము ప్రధానం. పార్వతి, మీరు అందుకే చూడండి, శంకరాచార్యుల వారి యొక్క దృష్టికోణం అంతా ఎప్పుడు జ్ఞానం మీద ప్రధానం చేసి ఉంటుంది. సౌందర్యలహరి అంతా చెప్పేసి చిట్ట చివర శంకరులు ఏం చెప్పారు? ఫలశ్రుతి. అమ్మవారిని స్తుతి చేస్తే ఏమవుతుంది? సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరసే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్. తద్భజనవాన్. అమ్మా, నిన్ను సేవించిన వాళ్ళకి ముందు సరస్వత్యా, సరస్వతీ కటాక్షం కలగాలి. ఎంత బ్రహ్మగారు ఆశ్చర్యపాలి, ఇదేమిటి సరస్వతి నా భార్య కదా, నాకుండవలసిన సరస్వతి విలాసం కన్నా వీడికి ఎక్కువ ఉంది ఏమిటి అని తెల్లబోయేంత సరస్వతి విలాసం కలుగుతుందమ్మా. లక్ష్మీ కటాక్షం ఎంత కలుగుతుంది? విష్ణువు నా భార్య కదా లక్ష్మి, నాకుండవలసిన లక్ష్మీ కటాక్షం కన్నా వీడికి ఎక్కువ ఉందని తెల్లబోయేంత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెండూ ఉన్నాయి, బాగానే ఉంది. మనిషిని చూస్తేనే భయం వేస్తుంది, అంత భయంకరమైన రూపం. ఉపయోగం ఏముంది? ఆ 10 మంది చూడగానే మళ్ళీ చూడాలని అనన్నా అనిపించాలి, పోనీ అలా అనిపించకపోయినా చూసినప్పుడు మనసులో బాధపడిపోయి బెంగ పెట్టేసుకోవలసిన అవసరం లేనటువంటి స్వరూపమైన అయి ఉండాలి. అమ్మవారిని పూజ చేసిన వాడికి ఎటువంటి రూపం వస్తుందంటేట రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుష. లోకంలో అందగాడంటే మన్మధుడు అంటారు. మన్మధుడి భార్య రతీదేవి ఏమనుకోవాలి? మా ఆయన కన్నా అందగాడు లేడనుకోవాలి. ఆవిడ మా ఆయన కన్నా ఈయనే అందంగా ఉన్నాడు అనుకుంటే ఆవిడ పాతివ్రత్యం ఎక్కడో శిథిలమైంది కదా, అంత అందము ఇచ్చింది. అంటే నీకు లౌకికంగా ఏం కావాలో అవన్నీ ఇస్తోంది ఆవిడ. ఆగల శంకరాచార్యుల వరకు. సాధారణంగా నా బోటిగాడు అనుకోండి, అబ్బాయి ఇంతకన్నా ఏం కావాలంటాను. శంకరాచార్యుల వారు అక్కడ ముందుకు తీసుకెళ్లారు. చిరంజీవన్నేవా, ఇవన్నీ ఉన్నాయి కానీ ఆయుర్దాయం దీర్ఘాయుష్మంతుడు కావాలి. అమ్మా ఇది కూడా ఇచ్చేసారు, ఇంకేం కావాలండి అంటాను. ఆయన అన్నారు క్షపిత పశుపాశవ్యతికరహ. ఎన్నాళ్ళు తిరుగుతావు ఇవన్నీ పట్టుకుని? ఎన్ని కోట్ల జన్మలు తిరుగుతావు? ఎప్పుడో అప్పుడు ఏమంటావు? సుఖం సుఖం అన్నది ఓ రోజున ఏమంటావు? అబ్బా విసిగెత్తిపోతోందండి ఇవన్నీని అంటావు. ఇప్పుడు పళ్ళు కొనుక్కు తినడం చాలా కష్టమైన వ్యక్తికి మీరు 2 యాపిల్ పళ్ళు ఇచ్చారనుకోండి, ఆయన ఆనందపడిపోయి ఇంటికి వెళ్ళి కడుక్కుని జాగ్రత్తగా ముచిక వరకే తీసి గింజలు తీసి ఇంత గుజ్జు పోకుండా ముక్కలు చేసుకుని తింటాడు. రోజు పళ్ళు వద్దన్నా ఆయనకి ఎవరో ఇస్తుంటారనుకోండి, ఆయన పళ్ళు తినడం. ఎందుకో తెలుసా? వాటిని చూసి చూసి విసిగెత్తిపోయింది ఆయనకి. ఆయనకి అసలు పండు తినాలన్న కోరికే ఉండదు. యాపిల్ పండు నాకు తినమంటావా ఏమిటి అంటాడు. ఎందుకని అంటే ఆయనకి ఇంకా రోజు చూసే విసుగొచ్చేసింది వాటిని, ఆయనకి తినాలన్న భ్రాంతే పోతుంది. ఇంకా అట్లా ఇంకా సుఖాలే అనుభవిస్తే ఏమవుతుంది, ఏమిటి దిక్కుమాలిన సుఖాలు, ఇంకా ఎంతకాలం రా బాబు ఇవి సుఖం దుఃఖం అబ్బా అనిపిస్తుంది. ఈ రెండు ఉండకూడదంటే ఏముండాలి? క్షపిత పశుపాశవ్యతికర, జన్మాన్న రాటా ఉండకూడదు, కర్మపాశములు ఉండకూడదు, సంసారమునందు పశువుగా తిరగకూడదు. జ్ఞాన ఖడ్గము చేత పాశము తెగిపోతే పశువుగాడు పశుపతి ఎందు ఐక్యమైపోయాడు. దానికి జ్ఞాన ఖడ్గం కావాలి, జ్ఞానం కావాలి. అది కలిగితే ఇక నీకు రాటకి కట్టబడిన వాడివి కావు, నువ్వు పశువివి కావు, పశుపతి ఎందు ఐక్యమైపోయావు. అదిగో ఆ జ్ఞాన ఖడ్గము చేత నీ కర్మపాశములు నరకబడాలి, ఆ జ్ఞానము కావాలి. అప్పుడు రసయతి రసం తద్భజనవాన్, ఆనందమే నీవైపోయావు. ఆనందము నువ్వు పొందడం కాదు, నువ్వు ఆనందం అయిపోయావు. బ్రహ్మమును పొందడం కాదు, జీవుడు బ్రహ్మమైపోయాడు. జీవ బ్రహ్మైక్య సిద్ధి ఎక్కడ పూర్తి చేస్తారు? ఏదైనా లౌకికంతో మొదలుపెట్టి చిట్ట చివర జ్ఞానము దగ్గర పూర్తి చేస్తారు, అద్వైత సిద్ధి దగ్గర. అంటే సంసారార్ణవతారకాయ నమః. ఒక గురువు అట్లా ఉండడం, అట్లా నడిపిస్తూ ఉండడం, అట్లా ప్రబోధం చేస్తూ ఉండడం, ఎక్కడా దాన్ని విస్మరించకపోవడం ఎంత అద్భుతమైన విషయం. అవసరం వచ్చిందనుకోండి, దాన్ని ఇంకా బాగా చెప్తూ ఉంటారు. ఎంత బాగా చెప్తారు, ఎక్కడ మొదలైనవ్వండి. అది శంకరాచార్యులు వారి ప్రజ్ఞ. భక్తి చెప్పారనుకోండి, లౌకిక ప్రయోజనం ఎదురైంది, భక్తి అయినా సరే చివరికి ఎక్కడ కలవాలి అంటే నువ్వేమిటో నీకు తెలిసిపోయి నువ్వు ఆత్మగా నిలబడిపోయి నువ్వు శివుడు అయిపోవాలంటారు. దళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాసరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హదభి శివానందలహరి. వినడం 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 ఎంత బాగుందో, హాయిగా ఉంది వింటుంటే, అబ్బా బాగుంది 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 దగ్గర ఆగిపోవడం కాదు. శివకథలు చెవి ద్వారా విన్నవి లోపలికి వెళ్ళి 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 శివమైపోవాలి. శివా శివం, ఆయన గురించి ఒక రూపంగా ఆయన సాధించిన కథలు వినడం చేత కలిగిన ఆనందం చివరికి ఏమైపోవాలంటే నువ్వు శివుడైపోయి సంసార భ్రమణ పరితాపోపశమనం, జనన మరణ చక్రమునందు పునర్జన్మ, మళ్ళీ చావడం, మళ్ళీ పుట్టడం, పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే చైనం ఏతం తారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అని పూర్తవ్వాలి. ఎక్కడ పూర్తి చేస్తారు ఏదైనా? అది శంకర భగవత్పాదుల యొక్క ప్రజ్ఞ. అందుకే ఆయన స్తుతి పాఠం చేశారనుకోండి, స్తుతి పాఠంలో కూడా ఆ విషయాన్ని వదిలిపెట్టరు.
వదిలిపెట్టకుండా మీరు ఏ భగవత్ స్వరూపాన్ని స్తుతి చేస్తున్నారో అది అటువంటి ఆనంద స్థితి అంటారు. నిర్గుణంలోకి తీసుకెళ్ళిపోతారు. సగుణంతో మొదలు పెడతారు ఒక రూపంగా మొదలుపెట్టి నిర్గుణంగా ప్రతిపాదన చేస్తారు. మయూరాధిరూఢం మహావాక్యగూఢం మనోహారి దేహం మహచ్చిత్తగేహం మహీదేవదేవం మహావేద భావం మహాదేవ బాలం భజే లోకపాలం. ఇందులో మయూరాధిరూఢం నెమలి వాహనం మీద కూర్చున్నాడు. సగుణం ఓ రూపంతో ఉన్నాడు ఆయన. మయూరాధిరూఢం అన్నప్పుడు ఆయన మహావాక్య గూఢం, నిన్న చెప్పానే తత్వమసి అహం బ్రహ్మాస్మి, అటువంటి మహావాక్యముల యందు ఉన్నటువంటి తత్వమై ఉన్నాడు. అప్పుడు జ్ఞానం సగుణము నిర్గుణము చేసేస్తూ ఉంటారు. అంటే ఎక్కడా కూడా ఎప్పుడు ఏదో ఒక రూపంగానే ఉంచి మాట్లాడడం కాదు, దాన్ని నిర్గుణం చేసి మాట్లాడతారు. అది ఏ రూపం గురించి మాట్లాడినివ్వండి ఆయన. నేను ఇప్పటికే మీకు ఎన్నో ఉదాహరణలు చూపించా. ఆయన బోధ శైలికున్నటువంటి గొప్పతనం జగద్గురువుగా, అది మీకు ఎవరి ఎందు కనపడది అట్లాగా. అదొక్క శంకరులకే సాధ్యం అంతే. అందుకే ఆయన బోధలు బాగా పరిశీలిస్తుంటే మనం ఎలా బతకాలో మనకి తెలియకుండానే తెలిసి మనల్ని ఆయనే నడిపించేస్తారు. ఇంకా కృష్ణాష్టకం చేశారు ఆయన. ఆ శ్రీకృష్ణాష్టకంలో ఒక అద్భుతమైన విషయాన్ని ప్రతిపాదించారు. పృథివ్యాం తిష్టన్యో యమయతి మహీం వేదనధర యమిత్యాదౌ వేదో వదతి జగతామీశమమలం నియంతారం ధ్యేయం మునిసురనృణాం మోక్షదమసౌ శరణ్యో లోకేశో మమ భవతు కృష్ణోక్షి విషయ అన్నారు. అసలు ఆయన ప్రయోగాలు ఎవరు చేయలేరు కవిత్వంలో కూడా. అసలు ఆ ప్రయోగాలే అసాధారణంగా ఉంటాయి. ఆయన అంటారు, పృథివ్యాం తిష్టన్యో యమయతి మహీం వేదనధర. ఏ అమ్మైనా వేదన పొందితేనే ఉద్ధరించే బిడ్డ. వేదన పొందకుండా బిడ్డ ఎక్కడి నుంచి వస్తాడు? అందుకే నందనుడు అంటారు. యశోదానందనం, దేవకీనందనం, కౌసల్యానందనం, సుమిత్రానందనం, నందనందనం. నందనం అంటే ఆనందింపచేయువాడు. కొడుకు ఆనందకారకుడు. ఆఖరికి మరణించే సమయంలో కూడాట తండ్రి కొడుకు తొడ మీద తలబెట్టుకుని మరణిస్తుంటే ఆ మృత్యు బాధ కూడా ఉపశమనం కలుగుతుందన్నారు. పుత్ర గాత్రం అంత గొప్పదన్నారు. కొడుకు శరీరాన్ని ముట్టుకుంటే చాలట తండ్రికి, ఆ పిల్లాన్ని పట్టుకున్నాడు అనుకోండి, అంత ఆనందం పొందుతాడు, ఏదో శాంతి పొందుతాడు. ఒక వయసు వచ్చేసిన తర్వాత వాడు ఉన్నాడని ఒక ధైర్యం కొడుక్కి, తండ్రికి. కాబట్టి నందనం, నందనం అంటే ఆనందింపజేయువాడు. అది యశోదానందనం, దేవకీ నందనం, అందుకే నందన శబ్దం వేస్తారు. అటువంటి నందనుడు కలగడానికి వేదన ఉంటుంది ముందు.
వేదన లేకుండా నందనుడు ఎక్కడి నుంచి వస్తాడు? యశోదకి తప్పలేదు ఆ ప్రసవ వేదన, దేవకికి తప్పలేదు ప్రసవ వేదన, ఆఖరికి వర్షం ప్రసవించేటప్పుడు ఆకాశానికి తప్పలేదు ఆ మెరుపులతో ప్రసవ వేదన. ఆ ప్రసవ వేదన కలిగితేనే నందనం, ఆనందం. అటువంటి ఆ వేదన తర్వాత ఆనందం. భూదేవికి వేదన కలిగిందిటే, పాపులు ఎక్కువైపోయి. అప్పుడు నందనుడు వచ్చాట. ఎవరు? కృష్ణుడు. తల్లికి తెలుస్తుంది కొడుకు పుట్టాడని. అందరి పుట్టుకకు కారణమైన భూమాతకి తెలియలేదట నా బాధ తీర్చేవాడు పుట్టాడని. ఎందుకని ఎక్కడో పుడతాడు, యశోదకి దేవకికి కొడుకుగా పుడతాడు. ఏమయ్యా అసలు నువ్వు పుట్టింది ఎవరి బాధ తీర్చడానికి? యశోదకి దేవకికి కాదు బాధ, భూదేవికి బాధ. పాపులను ఎక్కువైపోతే పాపభారం తీర్చడానికి వచ్చావు నువ్వు. అంటే ఎవరికి శాంతినివ్వడానికి వచ్చావు? భూమాతకి శాంతినివ్వడానికి వచ్చావు. భూమాతకి తెలిసిందా? దేవకికి తెలిసిందా? యశోదకి తెలిసిందా? వాళ్ళిద్దరికీ తెలిసింది. భూమికి ఎలా తెలిసింది వచ్చేసాడని? అసలు వచ్చేసాడని ఎవరికి తెలిసి సంతోషపడాలో వాళ్ళకి తెలియకుండా వాళ్ళని ఉద్ధరించడానికి వచ్చేవాడి నువ్వు. ఇలా కృష్ణుడి గురించి అన్నవాడు ఎవరైనా ఉన్నాడు అసలు లోకంలో? అసలు ఇలా ఊహ చేయడం అసలు ఏమిటి? శంకరాచార్యులు వారి ఊహలు ఏమిటో ఒక్కొక్క శ్లోకం చదువు, ఏ స్తుతి మీరు తీయండి, అసలు ఎవ్వరూ చెప్పలేని దాన్ని ఆయన చెప్తారు. ఓ శ్లోకం పాదంలో వచ్చేస్తుంది అది. అసలు ఆ ఆలోచన ఏమిటో నాకు. మరి 32 ఏళ్లలో ఇన్ని పనులు చేస్తూ ఇవి ఎలా చేశారో ఆశ్చర్యంగా ఉంటుంది. మరి పృథివ్యాం తిష్టన్యో యమయతి మహీం వేదనధరా యమిత్యాదౌ వేదో వదతి జగతామీశమమలం. మళ్ళీ నిర్గుణం చెప్తారు. మళ్ళీ వెంటనే కృష్ణుడు సాకారం సగుణం చెప్పరు, మళ్ళీ వెంటనే నిర్గుణంలో కడతారు. వెళ్ళి ఏ భగవానుడు ఈ యావత్ విశ్వాన్ని పరిపాలన చేస్తున్నాడో, ఎవడు నిర్మలుడో, ఎవడు నియమించవాడో, ఎవడు ధ్యానింపదగినవాడో, మళ్ళీ నిర్గుణంలో కెడతారు. వెళ్ళి అక్కడ ఆగరు. నియంతారం ధ్యేయం మునిసుర నృణాం మోక్షదమసౌ. నిజానికి మునులందరికీ కూడా మోక్షం ఎవరిస్తున్నారు అంటే జ్ఞానభాగం వదలరు, వదలకుండా మాట్లాడతారు. కష్టం పోవడం, భూమికి కష్టం పోతే అందరికీ కష్టం పోయినట్టే. అక్కడ మొదలెట్టి మునులకు మోక్షం ఇస్తున్నవాడు సురా దేవతలకు మోక్షం ఎలా ఇస్తారు? వాళ్ళకి కర్మాధికారం ఏది అంటే దేవతలకు కూడా ఆత్మవిచారాధికారం ఉంది. అందుకని ఆత్మవిచారం చేసిన దేవతలకు మోక్షం కూడా ఆయనే ఇవ్వాలి కృష్ణుడు. కాబట్టి ముని సుర నృణాం, నృణాం అంటే నరులు, నరులకు మోక్షం ఇవ్వగలిగిన వాడు నువ్వే. శరణ్యో లోకేశో మమ భవతు కృష్ణోక్షి విషయ.
మా అందరికీ శరణైన వాడివి ఓ కృష్ణ నువ్వే. ఇంత గొప్పవాడివి కదా, అలా పుట్టావు కదా, పుట్టుక లేని వాడివి. పుట్టినవాడు ఏమవ్వాలి? బంధంలో చిక్కుకోవాలి. ఇప్పుడు ఏదో మూడు పుట్టాడు, ఓ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లల్ని కన్నాడు, ఓ కోడలు అల్లుడు వచ్చారు, నలుగురు మనవలు పుట్టారు, ఓ చిన్న సంసారం. యావత్ విశ్వంతో సంఘం పెట్టుకుని ఏకంగా భూభారమే తీర్చడానికి వచ్చినవాడు ఎంత పెద్ద సంసారంలో పడిపోవాలి? పడిపోలేదుట. ఇక్కడి నుంచి అక్కడ వరకు అందరినీ విడుదల చేసుకుంటూ వెళ్తున్నట్టు. కనపడడం కడుతున్న వాళ్లే కనపడుతున్నట్టు. ఆవుల్ని కడుతున్నాడు, దూడల్ని కడుతున్నాడు, లోపలందరినీ వదిలిపెడుతున్నాడు. ఏమిటి కృష్ణ ఈ చమత్కారం? అలాంటి రూపంతో నువ్వు ఉంటావే, అది ఈ కళ్ళతో ఓసారి చూడాలంది. మళ్ళీ సరుగుణంలోకి వస్తారు. ఒక్క శ్లోకంలో ఇంత విన్యాసం ఎవరైనా చేయగలరా? అంటే ఎక్కడా మోక్షము, ముక్తి, విడుదల, జ్ఞానము ఇవి వదిలిపెట్టరు. అదే సమయంలో మనిషి కష్టం దగ్గర నుంచి భూమి కష్టం వరకు కూడా మాట్లాడతారు, అది మాట్లాడతారు. వేద హృదయాన్ని వదిలిపెట్టరు, జ్ఞాన స్పర్శని వదిలిపెట్టరు, రెండిటినీ కలిపి నడిపిస్తూ ఉంటారు. అసలు అటువంటి ప్రజ్ఞ అసాధారణ ప్రజ్ఞ. ఇంత అసాధారణ ప్రజ్ఞ కలిగిన వ్యక్తి చూడగానే మనకి అబ్బా, ఆయన్ని చూసేటప్పటికే మనసులో ఉద్వేగాలు అణిగిపోయాయి. ఏమి ప్రసన్నమూర్తి అని అనిపించాలంటే, అలా చూడాలంటే ఒక్కరోజు ఆగాలి.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.